హాయ్, హలో, నమస్తే, welcome to our channel Podarillu by I P S. ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్కైనా లేదంటే డిన్నర్లోకైనా చిటికలో చేసుకునే రాయలసీమ స్పెషల్ ఉగ్గాని. చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా వెడల్పాటి బౌల్ తీసుకొని అందులోకి వాటర్ తీసుకొని మరమరాలు అందులోకి వేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఉంచిన తర్వాత ఈ విధంగా గట్టిగా పిండి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అస్సలు వంటరాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో రెసిపీ అనేది అయిపోతుందన్నమాట. ఇలా గట్టిగా పిండి తీసుకున్న తర్వాత ఇప్పుడు మీరు స్పైసీ ఎంత తింటారో దానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్ట్ తీసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఒక ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిర్చి అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ కప్పు పుట్నాల పొడి, ఒక ఐదు నుంచి ఆరు వరకు ఎల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిర్చి తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ పొడితోనే ఉగ్గాని అనేది మరింత టేస్టీగా వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి కడాయి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పల్లీలు వేసుకుంటున్నానండి నేను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కానీ పల్లీలు వేస్తే మరింత టేస్టీగా ఉంటుంది మన ఉగ్గాని. ఈ పల్లీలు కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మనకి పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ విధంగా ఉల్లిపాయ మెత్తబడిన తర్వాత ఇందులోకి మనం కచ్చా పచ్చాగా దంచుకున్నాం కదండి పచ్చిమిర్చిని, ఇందులోకి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గట్టిగా పిండి తీసుకున్న మరమరాల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. weightloss అవ్వాలనుకునే వాళ్ళకు కూడా the best breakfast and lunch అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇందులోకి మరమరాలు యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పొడి చేసుకున్న పుట్నాలు, అలాగే ఎండుమిర్చి, జీలకర్ర, ఎల్లుల్లిపాయల పొడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పొడి వల్లే ఉగ్గాని అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పొడిని వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇక్కడ నేను నిమ్మకాయ పిండుతున్నానండి. మీరు కావాలంటే పిండుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కానీ నిమ్మకాయ పిండితే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక స్పూను యాడ్ చేసుకోండి నిమ్మరసము. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి మొత్తం కలిసేటట్టు. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్కైనా లేదంటే డిన్నర్లోకైనా చిటికలో అయిపోయే రాయలసీమ స్పెషల్ ఉగ్గాని రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఎంత పొడి పొడిగా ఎంత ఎమ్మీగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. మరి మీకు నచ్చిందా? ట్రై చేస్తారా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి.